బ్రహ్మాండంగా చెప్పారు. శక్తిధర్ శర్మ గారి గురించి మనకి ఇంతకుముందే పరిచయం, ఎందుకంటే మనకి పంచాంగ శ్రవణంలో బ్రహ్మాండంగా చెప్పారు. అట్లాగే బాలాజీ ఎవరో కాదు, మాకు దాయాది అవుతాడు. మా మేనకోడలు కాబోయే భర్త, రేపు డిసెంబర్ 7వ తేదీ వివాహం ఉంది. ప్రసన్న వాళ్ళ అమ్మాయిని చేసుకోబోతున్నాడు. చిన్నవాళ్ళైనా సరే వాళ్ళలోని విషయ పరిజ్ఞానానికి నమస్కారం చేయాల్సిందే. మాకన్నా చాలా చిన్నవాళ్ళు ఇద్దరు, అయినా విషయ పరిజ్ఞానం బాగుంది. దాని కార్తీక మాసం యొక్క వనభోజనం యొక్క విశిష్టతని గురించి కానీ, దేవాలయ దర్శనం, స్నానం, దీపం, అలాగే కార్తీక మాసంలో చేయాల్సిన విశిష్టతల గురించి చాలా వైభవంగా చెప్పారు. వనభోజనం యొక్క విశిష్టత ఏంటనేది కూడా చాలా వివరంగా చెప్పారు. చాలా సంతోషం. చాలా కొద్ది టైంలో ఈ వనభోజనాలు దీనికి ఏర్పాటు చేసుకోవడం అవి చాలా వరకు సక్సెస్ అయినట్టే. ఎందుకనంటే ఈ విషయంలో మన లీలా చంద్రశేఖర్ బుట్టే దైవజ్ఞ పాపం చాలా కృషి చేశాడు. పాప చుట్టాలతో సహితం ఇదివరకు జరిగితే గతంలో రెండు సార్లు జరిగేది వాస్తవానికి. కానీ కొన్నిసార్లు మా ఆగిన మాట వాస్తవమే, కరోనా కారణంగా వీటి వల్ల. అంతకుముందు జరిగినప్పుడు మాణిక్యం గారు సొంత ఖర్చుతో ఆమె ఒకసారి జరిపించేది. తర్వాత వీళ్ళందరూ బ్రాహ్మణ సమాజం అందరూ కలిపి ఒకసారి జరుపుకునేవాళ్ళు. కానీ బయట ఊళ్ళ నుంచి మాత్రం వచ్చేవాళ్ళు కాదు, ఊళ్ళో వారి వరకే ఉండేది. కానీ ప్రయత్నం జరిగింది. కానీ కొంత ఎందుకంటే ఆదివారం చాలా చోట్ల వనభోజనాలు ఇలాగే ఉన్నాయి, వాళ్ళ ఊళ్ళలో కూడా ఉండటం వల్ల కొంతమంది రాలేకపోయినారు. ఇప్పుడు చీరాలలో కూడా వనభోజనాలు వైఖానస సమాజం ఉంది. కానీ మా బాలాజీ పాప మా మీద ప్రేమతో అభిమానంతో పాపం వచ్చారు, చాలా సంతోషం. దీంట్లో ఈ వనభోజనాలు పాజిటివ్ వైఖరి తీసుకోవాలి ఎప్పుడైనా సరే, దీన్ని నెగటివ్ వద్దు. నాణ్యానికి బొమ్మ బొరుసులాగానే దీంట్లో చాలా దీంట్లో ఏం ప్రయోజనం ఉంది చేస్తున్నారు, లేదా ఈ పాటి భోజనం మా ఇంటి దగ్గర దొరకదా, లేకపోతే ఈ కూర బాగుంది, ఇదేం మా బ్రహ్మాండమైన కూర ఉంటే మన ఇంట్లో నలుగుంటే ఒక్కొక్క ఒక్కొక్క కూర చేయాల్సి వస్తుంది. సరే ఇది బాగాలేదు, ఇట్లాంటివి వద్దు, నెగటివ్ వే వద్దు, పాజిటివ్ వే. సత్సంపురుషుల సాంగత్యం, దాని ఫలితం ఏంది, దాని వనభోజన విశిష్టత ఏంది, అవి క్లియర్గా చెప్పారు. దీనికి చిన్న ఉదాహరణ, కార్తీక మాసంలో మన స్కాంద పురాణంలో సప్తమో స్కాంద పురాణం పద్మ పురాణంలో కార్తీక మాసం బాగా వివరించింది. దాంట్లో వనభోజన ప్రాశస్త్యం గురించి కూడా ఉంది, సంతోషం. సరే, స్కాంద పురాణంలో సప్తమోధ్యాయంలో అజామిళుడి కథ వస్తుంది, ఇది అందరూ తెలిసిన విషయమే. దాంట్లో విషయం ఏంటి అంటే దాన్ని పాజిటివ్ తీసుకుంటే ఏం విషయం ఏంటి, దాంట్లో అసలు కాన్సెప్ట్ ఏంది, అతను ఎన్నో పాపాలు చేస్తాడు. ఆ పాపాల నుంచి తన అవసాన కాలంలో హరినామ స్మరణ వలన వైకుంఠాన్ని చేరుకుంటాడు. అంటే అన్ని పాపాలని పోగొట్టేది హరినామ స్మరణ. అది అంత్యకాలంలో కార్తీక మాసం చేయడంలో ఇంకా చాలా సంతోషం, మంచి ఫలితం ఉంది అనేది పాజిటివ్ వే. దీన్ని నెగటివ్ వేలో తీసుకుంటే పరిస్థితి ఏంది అంటే మనం ఆ చివరి అంత్యకాలంలో హరినామ స్మరణ చేయడం ద్వారా పాపాలు పోగొట్టుకోవచ్చు కాబట్టి మనం ఎన్ని తప్పులైనా చేయొచ్చు అనేది నెగటివ్ వే. నెగటివ్ వే వద్దు, అన్ని పాజిటివ్ వేలో తీసుకుందాం. దానివల్ల ఇప్పుడు చాలా సంతోషం. ఇప్పుడు ఇదే రకంగా ఈసారి జరిగేటప్పుడు ఇంకా ఇంతకన్నా ఎక్కువ భారీగా పాపం చాలా కృషి చేశారు. కాకపోతే వాతావరణం కొంత అనుకూలించకపోవడం, తుఫాన్లు చెప్పడం వల్ల దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది వస్తారని చెప్పారు. కాకపోతే వాళ్ళు రాలేకపోయినారు. ఇట్లా వనభోజనాలు ఆదివారాల రోజే వనభోజన ప్రయత్నం చేయడంతో వాళ్ళ ఊర్లో జరుగుతున్న కార్యక్రమం వదిలిపెట్టి రాలేరు కాబట్టి సరే అట్లా అందువల్ల కొంతమంది రాలేకపోయినారు. ఈసారి ఇంకా భారీ ఎత్తున జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా దీనికి తోడు మనకి కొద్ది కాలంలోనే మన అందరి సహకారంతో వంట పాత్రలు, ఎందుకంటే మసి పట్టిన పాత్రలు మనం వంట చేస్తే దేవతారాధన పనికిరావు. అందువల్ల మన వీటిల్లో మనం బయట నుంచి అద్దెకి తెచ్చుకునే వాటి అన్ని మసి పాత్రలే ఉంటాయి. అవి కాకుండా మన సొంత పాత్రలు చాలా వరకు రెడీ చేసి పెట్టారు. మనకి ఎవరికన్నా కార్యక్రమం ఉంటే కంపల్సరీగా తీసుకెళ్లి దాన్ని మళ్ళీ ఇంటికి చేర్చొచ్చు. దీనికి ఏం అద్దెలేం కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం తోమి శుభ్రం చేసి ఇస్తే చాలు, ఈ గుళ్ళోనే ఉంటాయి. మన వాళ్ళు ఎవరికైనా సరే కార్యక్రమానికి కావాలంటే ఈ వంట పాత్రలను ఉపయోగించుకోవచ్చు. అది కూడా ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. కొద్ది కాలంలో ఇన్ని ఏర్పాటు చేయడం అనేది గొప్ప విషయం. చాలా సంతోషం. ఈసారి ఇంకా ఇట్లాంటి లోపాలు ఏమి జరగకుండా ఇంకా కొంచెం ముందుగా ఇంకా భారీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.